Ongole నగరంలోని సంతపేట షిరిడి సాయిబాబా మందిరం నందు మహాశివరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయంలోని శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా వేద పురోహితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి బ్రహ్మత్వంలో విశేష అభిషేకాలు, రుద్రయాగం మరియు చండీయాగాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దంపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారి స్వహస్తాలతో కాశీ విశ్వేశ్వరునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా వేద పురోహితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి వారికి స్వామివారి శేషవస్త్రాన్ని అందజేసి ఆశీర్వచనాలు తెలిపారు.
నమః శంభవే నమో భవే నమః శంకరాయ మయస్కరాయ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ పూర్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ ప్రతరణాయ చోత్తయసే మాగం రుద్రాయ తపసే చ వజ్రే క్షయవీరాయ ప్రభరామహే చతుస్పదే విశ్వం పుష్టం రామే అస్మన్యో మానవ మహాధిపతమానవ
నేను ఐదున్నరకు ఐదున్నరకు వచ్చా. ఐదు నుంచి ఏడింటి దాకా కంటిన్యూ ఇచ్చారు. మధ్యలో ఆపా నేనే, మళ్ళీ ఇందాక ఇచ్చా మళ్ళీ.
పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిః వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః మా గావో భవంతు నః.
పాలు పోసేటప్పుడు చాలా
నామ్నే స్వామిర్మిత్రాయ వరుణాయ వాయవే యామి.
ఎవరు ఆడ?
నైవేద్యం
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
సమర్పయామి. గంగా అన్న సర్వాభీష్ట సిద్ధిరస్తు. తలకాయ తగిలించగలుగుతారా?
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః.
కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమో నమః.
మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం
మహాపాపహరం వందే భగాల
దేవం సర్వవ్యాపినమీశ్వరం
లింగం పూజయే
మంగళజటాభార ప్రబద్ధోరగం
వందే సిద్ధసురాసురేంద్ర
ఫలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలగోకాలంకృతం
వందే పూర్ణశశాంకమం
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః అఘోరేభ్యో అఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వే హర నమః పార్వతీపతయే హర హర మహా
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః.
సర్వేభ్యః సర్వ
అయిందా? ఉందా? మీరందరూ ఒక్కసారి ఇవాళ విశేషం ఎవరన్నా ఒకరు ఉండండి అక్కడ లైన్ చెప్తే వాళ్ళు లేకపోతే నేను పోతా, మీరు వస్తారు, నేను కూర్చోబెడతా ఉంటే ఎవరో నువ్వు
నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు యావత్తు మన రాష్ట్రమే కాకుండా మన ఒంగోలులో కూడా అన్ని ప్రాంతాల శివాలయాల్లో అంతా కూడా భక్తులంతా కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని ఈరోజు అనేక ప్రార్థనలు కూడా చేయటం జరుగుతూ ఉంది.
లైనుగా చూద్దాం, నేను వెళ్తా పోయి
దాని సందర్భంగా ఈరోజు మన నియోజకవర్గం అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు సంతపేట గుడిలో మన దక్షిణామూర్తి గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలంతా కూడా మేము కూడా చేయటం మన ఉద్దేశం ఒకటే, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలి, వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యవంతంగా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ ఈరోజు అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఉంటాడు. చెంచలరావు, చెంచలరావు గారు
ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా సంతోషమైన మార్గంలో ఉండాలనేది నా ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే krishna కావేర్యోర్మధ్యప్రదేశే భగవతాలయే భగవత్సన్నిధౌ సమస్తదేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారే చాల్యమానేన.
త్రయాన్నిక దీక్షానూతన తృతీయ దినసే ప్రాతకాల మాధ్యాహ్నకాల రుద్రయాగ చండీయాగ మహోత్సవే రుద్రయాగం కరిష్యే. ఓం అగ్నిశేముడు.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ఉదగరశ్చరణే దేవ్యా శిలావృక్షాదిభిర్హతః దండముష్టితలైశ్చైవ కలాలశ్చ నిపాతితः స్వాహా.
దేవీ క్రుద్ధా కదాపాతైస్తూర్ణయామాస పోద్భవం బాష్కలం చండిపాలేన బాణైస్తామ్రం తం స్వాహా.
రుద్రాస్య మూలవీర్యం చ తథైవ చ మహాహను త్రినేత్రాచ
కర్షతస్తు కరం దేవీ ఖడ్గేన నిరరుంధత స్వాహా.
ననర్దచాసురస్సోऽపి బలవీర్యమదోద్ధతः విషాణాభ్యాం చ చిక్షేప చండికాం ప్రతిభూ
తామ్రాక్షరం స్వాహా.
దేవ్యువాచ స్వాహా.
గర్జగర్జక్షణం మోహమాతు యావత్ పిబామ్యహం మయా మయీవ తే ప్రియా.
తతః సోऽపి పదాక్రాంతస్తజా నిజముఖాత్తతః అర్ధ
ఓం ఘంటాశూలహలామి శంఖ
అయమస్మాకం వరో దత్తో యథావత్ సుస్మృతాఖిలాః భవతాం నాశయిష్యామి తత్క్షణాత్.
దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః మాతా మహారాజ్ఞీ జగదంబా మాతకు.
జై.
మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణయం దృష్టుభౌయశుభితముగ్రవీ మధ్యమిదం వాతేన సగరేణ రక్షా.
దశేన
హరి ఓం స్వస్తి. భూరీభాగ్యపారాయణమవధారయ.
దేవి నమోస్తుతే.
హరి ఓం స్వస్తి. ఘంటానాదపారాయణమవధారయ.
పురుషం ప్రణవస్వరూపం
అకార ఉకార మకార ఇతి
తానేకథా సమభరత్తదేతదోమితి.
యముచ్యతే యోగి జన్మ సంసార బంధన.
ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః
వైకుంఠ భువనలోకం గమిష్యతి.
తదిదం పరం త్వరో రాజన్ బ్రహ్మాసి వరుణోసి సత్యధర్మేంద్రసాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వభూతానాం.
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివో.
బ్రహ్మ శివో మే
సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
శాంతిః.
సహనావవతు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై ఆసీన యోగ్యోపాస్వా.
పృథివ్యంతరిక్షం ద్యౌర్దిశో వాంతరదిశాః ते వాసినమనుశాస్తి
అగ్నిర్వా సత్యం వద
ధర్మం చర
స్వాధ్యాయాన్మా ప్రమదః.
ఆచార్యాయ ప్రియం ధనమాహృత్య ప్రజాతంతుం మా వ్యవచ్ఛేత్సీః.
సత్యాన్న ప్రమదితవ్యం
ధర్మాన్న ప్రమదితవ్యం.
ये चास्मध्येयागुंसो బ్రాహ్మణాః
త్వయాసనేన ప్రశ్వసితవ్యం.
శ్రద్ధయా దేయం
అశ్రద్ధయా దేయం
శ్రియా దేయం ధియా సంవిదాదేయం.
ప్రియా దేయం
అథ యది తే కర్మ విచికిత్సా వా వృత్తేథాభ్యాఖ్యాతేషు
తత్ర బ్రాహ్మణా సమర్షిణః
యుక్తా యుక్తా
ధర్మకామా
యథా తేషు వర్తేరన్
తథా తేషు వర్తేథ
ఏష ఆదేశః
ఏష ఉపదేశః సంభూతః
ఏషా ఆకాశాద్వాయుః
వాయోరగ్నిః
అగ్నేరాపః పృథివ్యా ఓషధయః
అభ్యః పృథివీ ఓషధీభ్యో నమః.
వెయ్యని ఆ పుస్తకాలు వెయ్యి. పూలదండ పూలదండ వేయమా.
అది అది
ఆ, ఫోటో తీసుకోండి.
సార్ ఒకసారి చూడరా సార్.
చంచరావు గారు గ్రూప్ ఫోటో అంట చూడమని చెప్పు.
అయిపోయిందా?